ప్రతి ఎన్నికల్లో అల్లూరు గ్రామ ప్రజలు నాకెంతో తోడ్పాటును అందిస్తున్నారని, ఆప్యాయత పంచుతున్నారని ఎమ్మెల్యే balineni srinivasa reddy అన్నారు. కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బాలినేనితో పాటు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా balineni srinivasa reddy నామినేషన్లు దాఖలు చేసిన అనంతరం తొలి ప్రచార సభ అల్లూరు నుండి ప్రారంభించారు. ముందుగా గ్రామంలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి బాలినేని ప్రత్యేక పూజలు చేశారు. అల్లూరు గ్రామం మొదటి నుండి వైసీపీ కంచుకోటని బాలినేని తెలిపారు. ఎన్నికల నామినేషన్ వేసిన అనంతరం ప్రతిసారి అల్లూరు గ్రామంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు చేయటం ద్వారా కలిసొస్తుందని బాలినేని తెలిపారు. నేను ఎప్పుడు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టినా అల్లూరు నుండి మొదలు పెడతానని బాలినేని అన్నారు. అల్లూరు గ్రామాన్ని ఇప్పటికే అన్ని విధాలా అభివృద్ధి చేశామని, మరోసారి గెలిపిస్తే మరింత అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. అల్లూరు గ్రామాన్ని దత్తత తీసుకుంటానని బాలినేని హామీ ఇచ్చారు. మండలంలోని విద్యుత్ ఆధునికీకరణకు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసి రూపురేఖలు మార్చామన్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఓట్లు వేసి గెలిపించాలన్నారు.
సాధారణంగా వేదిక మీదకి ఆహ్వాని వారిని కూడా సాధారణంగా వేదిక మీదకి, అలాగే మాజీ మంత్రి వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే కొత్తపట్నం మండల జడ్పీటీసీ వారిని కూడా జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఈరోజు గతంలో ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి ఉండేవాళ్ళు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు గతంలో ఆయన రెండుసార్లు చంద్ర చంద్రగిరి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచారు. అలాగే తర్వాత ముఖ్యమంత్రి గారు ఈయన సఫ్రాలజిస్టు, అంటే పార్టీ ఎలా నడపాలి మరి ఎలా చేయాలి అనేది బాగా తెలిసిన వ్యక్తి అని చెప్పి ముఖ్యమంత్రి గారు నువ్వు అక్కడ ఎమ్మెల్యేగా వేసారు వద్దు, మీ అబ్బాయిని పెట్టుకో, మరి సీఎం ఆఫీస్లో పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఎలా నడపాలో నువ్వే దగ్గర నుండి చూసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారు రెండు సంవత్సరాలు చెవిరెడ్డి గారిని సీఎం ఆఫీస్లో పెట్టడం జరిగింది. మళ్ళీ ముఖ్యమంత్రి గారు లాస్ట్లో చెవిరెడ్డి గారికి చెవిరెడ్డి గారు అయితే ఢిల్లీలో ఇవన్నీ కూడా ఫండ్స్ తీసుకురావటం కానీ ఇవన్నీ కూడా మనకి సంధానంగా అనుసంధానంగా ఉంటారు అని చెప్పి ఉద్దేశంతో ఎంపీగా పంపిస్తే బాగుంటుందని చెవిరెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా ఒంగోలులో పెట్టమంటే, ఒంగోలు అంటే వైఎస్ఆర్ పార్టీకి కంచుకోట ఎంపీ అనేది మీ అందరికీ తెలుసు. అందుకని చెవిరెడ్డి గారిని మరి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసడం జరిగింది. మిమ్మల్ని అందరూ కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, నాకు అల్లూరు గ్రామంలో ఎన్ని ఓట్లు వచ్చాయో ఆయనకి అన్ని ఓట్లు రావాలి అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకవేళ రెండు మూడు ఓట్లు ఎక్కువ వచ్చినా నేను ఫీల్ కాను, తక్కువ వస్తే ఫీల్ అవుతాను. మంచిని కూడా హద్దు ఉంటుంది దేనికైనా, ఎప్పుడు కూడా. అందుకనే నాకు ఈ రాజకీయాలు, ఇట్లాంటి రాజకీయాలు, ఈ చెత్త రాజకీయాలు అయిపోయినాయి ఇప్పుడు ఈ మధ్య వరస్ట్గా తయారైనాయి. ఒక మంచి లేదు, ఒక ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ఓట్లు అడిగే హక్కు కూడా లేకుండా చేస్తూ ఉన్నారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకుంటే కానీ మనం అందరం కూడా సంతోషంగా ఉన్నాం. పేద బడుగు వర్గాలు, పేద వర్గాలన్నీ కూడా సంతోషంగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి కావాల్సిందే అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీరు చూశారు, మొన్న ఎలక్షన్ కోర్టు రాగానే కేసేశారు, ముసలి వాళ్ళకి వాలంటీర్ పెన్షన్ ఇవ్వకూడదంట. పొద్దునే లేచి తలుపు తట్టి పెన్షన్ ఇస్తుంటే ముసలి వాళ్ళకి పెన్షన్ ఇవ్వకూడదు వాలంటీర్లను పెట్టాడు. దానివల్ల ముసలి వాళ్ళంతా కూడా పాపం మరి సచివాలయం దగ్గర పోయి అక్కడ పోయి ఆఫీసులు పోయి తిరగలేక ఈ రాష్ట్రంలో ముప్పై మూడు మందిని ఆ వాలంటీర్లు మరి ముసలి వాళ్ళని పట్టున పెట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటున్నాం. ఎండకి ముప్పై మూడు మంది చనిపోయారు ఈ రాష్ట్రంలో. మళ్ళా వాలంటీర్లు వచ్చి మీ ఇంటి తలుపు తట్టి పెన్షన్లు ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
వాసన నాయకత్వం, వాసన నాయకత్వం, జై జగన్, జై జగన్.
కాబట్టి కాబట్టి టైం అయిపోయింది అంటున్నారు, ఇంకా మాట్లాడాలనుకున్నా మళ్ళీ ఎలక్షన్ కూడా మనందరి మీద కేసులు పెడతారు. కాబట్టి మీరందరూ కూడా దయతోటి మీ ఆశీర్వాదంతో మళ్ళా గెలిపిస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మీ ఇద్దరం మాట ఇస్తున్నాం. మొట్టమొదటి మీటింగ్ ఇక్కడ అల్లూరులోనే జరుగుతుంది. మా నువ్వు కూడా మాట ఇవ్వాలా
ఫ్యాను గుర్తుగా మన ఓటు ముద్ర, ఫ్యాను గుర్తుగా మన ఓటు ముద్ర.
జరుగుతుంది కూడా తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా కూడా మీకు గెలిచిన తర్వాత మీ గ్రామంకి వచ్చి మీ ఆశీర్వాదం తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
నేను మీ కుటుంబ సభ్యుడిగా ఉంటూ మీకు సేవ చేసే భాగ్యం కల్పించాలని ప్రజలను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కోరారు. తాను పేద కుటుంబంలో పుట్టి వైఎస్ కుటుంబంతో ముప్పై ఆరు ఏళ్ల అనుబంధంతో ఉన్నానని, బాలినేని శ్రీనివాసరెడ్డితో ఎప్పటి నుండో అనుబంధం ఉందని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో ఇద్దరినీ గెలిపించుకున్నట్లయితే అన్ని విధాలా అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. కార్యక్రమంలో వీరేపల్లి రామచంద్రారెడ్డి, మేయర్ గంగాడ సుజాత, కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, మండల అధ్యక్షులు Cherukuru Veeraraghavarao, Madiga corporation chairman Kommuri Kanakarao Madiga, P D C C bank మాజీ చైర్మన్ మాదాసి వెంకయ్య, మాజీ ఎమ్మెల్యే కసుకుత్తి ఆదన్న, వాయల మోహన్ రావు, దాచూరి గోపాల్ రెడ్డి, సర్పంచ్ నంబూరు సూర్యనారాయణ, శాంతారావు, పిచ్చిరెడ్డి, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సాంప్రదాయం, ఒక ఆచారం, ఒక సెంటిమెంట్ ఏ పేరు పెట్టినా నామినేషన్ తర్వాత ప్రారంభించే ఏ కార్యక్రమమైనా కూడా ఈ గ్రామం నుంచే చేయాలి వెళదాం అన్నప్పుడు నాకు కూడా సంతోషం వేసింది. చక్కగా భగవంతుని దర్శించుకోవడం జరిగింది. గ్రామంలో మీ అందరిలో మీ అందరి దగ్గర రావడం జరిగింది. ఇంత అభిమానాన్ని, ఇంత ఆత్మీయతను, ఇంత అటాచ్మెంట్ను, ఇంత హక్కును చేర్చుకొని ఆహ్వానించి ఆశీర్వదిస్తున్న మీ కుటుంబంలో ఒక్కడిగా నన్ను కూడా స్వీకరిస్తున్నందుకు సదా మీకు రుణపడి ఉంటాం. తప్పకుండా మేము నేను కూడా మీలాగా ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాడిని, క్రమశిక్షణతో పెరిగిన వాడిని, నమ్ముకున్న నాయకత్వంతో విద్యార్థి దశ నుంచి అడుగులు వేసిన వాడిని. ఈరోజు ధైర్యంగా ఈ అందరి సమక్షంలో ధైర్యంగా చెప్పగలుగుతున్నా, ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అంటే నా పదహారేళ్ళ వయసు అప్పుడు రాజశేఖర రెడ్డి గారి తండ్రి గారు నన్ను దగ్గరికి తీసుకుని విద్యార్థి నాయకుడిగా ఉంటే మాతో ఉంటావా అని అడగడం, వారి దగ్గర పెట్టుకోవడం జరిగింది ఎయిటీ ఎయిట్లో, నా పదహారేళ్ళు అప్పుడు నా వయసు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. ముప్పై ఆరు సంవత్సరాలుగా వైఎస్ రాజారెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు సంవత్సరాలుగా ఆ మూడు తరాల నాయకులతోనే నడుస్తున్న నా జీవితంలో ఒక్క క్షణం కూడా, గంట కూడా కాదు, ఒక్క క్షణం కూడా వేరే పార్టీ వైపు కానీ వేరే నాయకత్వం వైపు కానీ నా జీవితంలో నేను చూడలేదు, వెళ్ళలేదని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. నేను ఒక కార్యకర్తనని ఇట్లా కాళ్ళు ఎగరేసుకుని చెప్పుకుంటాం, ఎందుకంటే మాట మీద నిలబడే నాయకుడు దగ్గర మేము పనిచేస్తున్నామని. మీ ద్వారా తెలుగుదేశం వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు కాదు, ఒక కార్యకర్తకి ధైర్యం వచ్చి ధైర్యంగా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు లాంటి మాట మీద నిలబడే వ్యక్తి దగ్గర నేను పనిచేస్తున్నానని చెప్పి ఒక కార్యకర్త చెప్తే మేము దేనికైనా సిద్ధం. మనం చెప్పగలుగుతాం ఈరోజు మాట మీద నిలబడే నాయకుడి దగ్గర మేము పనిచేస్తున్నామని. ఇట్లాంటి నాయకత్వంలో మనందరూ పనిచేస్తున్నందుకు గర్వపడాలి, అలా నాయకత్వాన్ని కాపాడుకోవాలి. అలాంటి నాయకత్వం ముందు నిలబడలేక ఈరోజు అతన్ని, తన తాతని ఎలా చనిప చనిపోయాడో మీకు తెలుసు, తన తండ్రి ఎలా చనిపోయాడో తెలుసు. తన మీద దాడులు జరుగుతున్నాయి. జగనన్న కాపాడుకోవడంలో మనం అందరం కూడా ముందుండాలని, జగనన్న రక్షించుకోవడంలో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని, రేపు జగనన్న ముఖ్యమంత్రిని చేయడంలో మనం అందరం కూడా ఒక తాటిపై నిలబడి పనిచేయాలని నేను ఖచ్చితంగా కష్టపడి వచ్చిన వాడిని, కార్యకర్త కష్టాలు చూసి వచ్చిన వాడిని, నేను బాధ్యతతో భయంతో మీ కుటుంబంలో ఒకటిగా మీరందరూ శబాస్ అనేలాగా మీలో ఒకటిగా ఒక సామాన్యుడిగా మీతో కలిసి
ఒకే ఒక మాట అంటున్నాడు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, నేను మీకు న్యాయం చేశాను అనుకుంటే, మీకు మీ ఇంటి ముందుకి మీ గడపలో సంక్షేమం వచ్చిందంటే, మీ ఊర్లో అభివృద్ధి జరిగిందంటే, ఇవన్నీ నమ్మితేను, ఇవన్నీ నమ్మి వాస్తవం అనుకుంటేనే ఓట్లేనటువంటి ఒక నిజాయితీకి లూటద్దంగా ఉన్నటువంటి మనిషి అటువంటి ఎన్నికలు. ప్రకాశం జిల్లా రూపురేఖలే మారి ప్రకాశం ఇప్పుడు దాకా పేరులో ప్రకాశం మాత్రమే ఉంది, రాబోయే రోజుల్లో నిజంగా ప్రకాశిస్తుందని చెప్పేసి కోరుకుంటూ ఈ ఎన్నికల శంఖారావానికి నాందినటువంటి అల్లూరు ప్రజలందరికీ కూడా మరోసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
ఈ యొక్క గ్రామం మరి వ్యవసాయ ఆధారిత గ్రామం. మరి రెండు ఆర్బీకే కేంద్రాలు ఉన్నాయి. అలాగనే మరి నాడు నేడు పనిలో మరి స్కూల్స్ డెవలప్ అయినాయి. మరి అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్ చేస్తూ ఉంటే ఇంకా డెవలప్మెంట్ అంటున్నారు. ఏమిటి డెవలప్మెంట్ అంటే అంటే మన పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదు, అంతేకాకుండా గ్రామాలు అభివృద్ధి చెందకూడదు. సచివాలయాల ద్వారాగా, వాలంటీర్ల వ్యవస్థ ద్వారాగా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటికే వచ్చి మీకే పథకాలు కావాలని చెప్పేసి మిమ్మల్ని అడిగి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పథకాలు ఇచ్చేదాకా గవర్నమెంట్ ఏదైనా ఉందంటే ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ మాత్రమే చెప్పడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. కానీ ఈ ఎలక్షన్ మాత్రం మనకు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే ఎలక్షన్స్, ఎందుకంటే అన్ని పార్టీలు ఒక పక్క ఉంటే మన పార్టీ ఒక్కటే ఒక పక్క ఉంది. అందుకే మనం అందరం మాట్లాడుతున్నాము, పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా వారికి అండగా ఉండాలని చెప్పేసి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కుటుంబానికి ఒకరో ఎంతమంది వచ్చి ఉంటారు. మీ మీ మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి మీ ఎక్కువ మహిళలు వచ్చారు, మీ భర్తలకి, మీ పిల్లలకి, మీ ముసలి వాళ్ళకి చెప్పి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి గెలిపిస్తారని, గెలిపించాలని, లేకుంటే మనం అన్యాయం అయిపోతామని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అల్లూరు గ్రామ ప్రజలకు.